ప్రభుత్వం ఇంకా బాగా చర్యలు తీసుకోవాల్సిందని విజయవాడ వరద ముంపు ప్రాంతాల బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. వరదలో చిక్కుకొని చనిపోయిన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. బుడమేరు లాంటి ప్రాంతం వరదలకు మునిగిపోకుండా శాశ్వత పరిష్కారం చూపే దిశగా ప్రభుత్వం పనిచేయాలని అభ్యర్థించారు. గుర్తుపట్టలేని విధంగా మృతదేహాలు ఉండడంతో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బోరున విలపించారు.
సత్వర పరిష్కారానికి, బుడమేరు కట్ట పరిష్కారానికి ఖచ్చితంగా ప్రయత్నాలు చేయకపోతే ఇంకా ముందు ముందు ఇలాంటి ఫ్లడ్స్, ఏ సడన్గా వచ్చే ఫ్లడ్స్కి సడన్గా అరగంటలో జరిగిన ఇన్సిడెంట్లో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారనేది జనాలు చెప్తున్నారు. ఇప్పుడు అంచనాల ప్రకారం, టీవీ అంచనాలు లేకపోతే ఇంకో అంచనాల ప్రకారం ముప్పై మూడు మంది మాత్రం వెలికి వచ్చారు. ఇంకా వెలికిరాని శవాలు ఎన్ని ఉన్నాయో, ఇది పడవలు వేసుకొచ్చి పడవల్లో ఆహార సరఫరా చేస్తున్నామని ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అంటున్నారు.
అకస్మాత్తుగా మరణం చెందారు. మీకు ఎంత సమాచారం వచ్చింది? మాకు త్రీ డేస్ ఫోర్ డేస్ అవుతుంది.
ఏది చేసినా ఈ బుడమేరు ముంపుకి శాశ్వత పరిష్కారం అనేది చేయాలని, మేము ఇంకా స్లమ్ ఏరియాల్లో కొన్ని సహాయ సహకారాలు అందని పరిస్థితులు కూడా ఉన్నాయని, ఈ బుడమేరుకి శాశ్వత పరిష్కారం తీసుకురాకుండా ఉంటే ఈ ఇదే విధంగా మృత్యుహాలు చూస్తూనే ఉండాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్న బాడీ దొరికిందని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఐడెంటిఫై చేసిన వాళ్ళు ఈవినింగ్ సాయంత్రం రావడం జరిగింది. లక్ష్మీరాజు కుటుంబాన్ని తన వాళ్ళ తండ్రి చిన్నప్పుడు చనిపోయాడు. వీళ్ళకు ఇద్దరు చెల్లెలు ఉన్నారు, ఒకే అన్న. వాళ్ళకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ కానీ ఎలాంటి ఆస్తుపాస్తులు ఎలాంటి పేద బతుకు. వాళ్ళకు ఇక ప్రభుత్వం ద్వారా కానీ జీవనోపాధి వాళ్ళ కుటుంబాన్ని
నిష్పక్షపాతంగా సహాయ సహకారాలు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చాలా మంది ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. మీరు ఏదైతే సహాయ సహకారాలు అందిస్తున్నారో అపార్ట్మెంట్ల వైపు చూస్తున్నారు, లేదంటే కోట్లు కోట్లు పెట్టి కొనుక్కున్న అపార్ట్మెంట్లో సహాయ సహకారాలు అందిస్తున్నారని విమర్శ వినపడుతుంది వినిపిస్తుంది. దాన్ని మీరు ప్రత్యక్షంగా మీరు మీరు కృష్ణలంకలో తిరుగుతున్నారు, పడవేసుకుని చూస్తున్నారు.
ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాన్ని యథావిధంగా ఇలాగా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
అంతేకాకుండా మిగిలిన ప్రాంతాలు కూడా పర్యటించండి.
మరి చనిపోయి మూడు రోజులు అవుతుంది అంటారు, కనీసం డెడ్ బాడీ ఉంది అనేది మాకు గమనించారు.
పర్యటించి దీంట్లో ఎటువంటి పక్షపాతాలు పనిచేయవని, ప్రాణాలు ఎవరి అయినా ఒకటే అని చెప్పేసి మేము ఎస్సీ లీడర్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎక్కడ ఎక్కడ ఫ్లోటింగ్ వల్ల చనిపోయాడని చెప్పారు ఏమైనా? అంటే మొత్తం పూర్తిగా వరదలో కొట్టుకుపోయి ఉండాలి. కొట్టుకుపోవడం వల్ల ఈ వాటికి.
సత్వర పరిష్కారాన్ని.